సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించిన మేకల తిరుమలరెడ్డి. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశానుసారం చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని సూచనల మేరకు బుధవారం రామచంద్రపురం మండలం రావిళ్లవారిపల్లి పంచాయతీ బ్రాహ్మణ కాలువ ఏఏడబ్ల్యూ నందు సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమాన్ని మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏడాది పాలనలో ప్రజలకు అందించిన తల్లికి వందనం, దీపం పథకం, సంక్షేమ పథకాలను సాధించిన విజయాలను వివరించారు. చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని నియోజకవర్గంలో మరియు మండలంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలను తెలియజేశారు. మండలంలో మూడు కోట్ల యాభై లక్షల రూపాయలతో గ్రామాలలో సిమెంటు రోడ్లు, గుండోడు కనుమ రోడ్డును మూడున్నర కోట్ల రూపాయలతో నూతన రోడ్డు మార్గం వేయడం, మహిళలకు పది కోట్ల రూపాయల రుణాలు మంజూరు, రైతులకు యాభై శాతం సబ్సిడీతో వ్యవసాయ పరికరాలు పంపిణీ చేసిన విషయాన్ని తెలియపరిచారు. రాయల చెరువు కట్టపై బస్సు షెల్టర్, షిప్ మార్కెట్ నిర్మాణం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అడుగు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాన్ని మా ప్రీతమ నాయకులు చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని గారి సూచనల మేరకు ఈరోజు రామచంద్రాపురం మండలం రావిలవారిపల్లి గ్రామ పంచాయతీ బ్రాహ్మణ కాలువ ఏడబ్ల్యూ గ్రామంలో మనం పర్యటించడం జరుగుతూ ఉంది.
పంచాయతీ
ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు
అదే సార్.
ఉమ్మడి కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన ఏడాది పాలనలో మనం అనుకున్న విధంగా ఎన్నికలకు ముందు ఏ విధంగా అయితే ప్రజలకు హామీలు ఇచ్చామో అవన్నీ ఒక్కొక్కటి అమలుపరుస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు. అందులో భాగంగా పెన్షన్లన్నీ కూడా మనం మూడు వేలు వచ్చే పెన్షన్ నాలుగు వేలు, మూడు వేలు వికలాంగులకు వచ్చే పెన్షన్ ఆరు వేలు, పక్షపాతంతో బెడ్ రెస్ట్లో ఉండే వాళ్ళకి పదహైదు వేలు ఈ విధంగా ఇస్తూ రాష్ట్రంలో అరవై నాలుగు వేల మంది పెన్షన్దారులకు నెలకు రెండు వేల ఏడు వందల ఇరవై కోట్లతో సంవత్సరానికి అరవై వేల కోట్లతో ఈ ముప్పై వేల కోట్లతో ఈ యొక్క పెన్షన్ ఇచ్చేటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశంలో అది ఒక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా సగర్వంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం ఈరోజు చూస్తే పేదలకంతా కూడా దీపం పథకం కింద కూడా మూడు సిలిండర్లన్నీ కూడా వాళ్ళకి వాళ్ళ అకౌంట్లోకి జమ అవుతా ఉంది డబ్బులు. అదేవిధంగా మనం పంచాయతీల్లో కూడా ఈ చెత్త పన్ను రద్దు చేయడం జరిగింది. వెయ్యి కోట్లతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీల్లో అభివృద్ధి కార్యక్రమాలంతా కూడా జరుగుతూ ఉన్నాయి.
అమ్మఒడి.
వంద పథకం కింద కూడా గత గత నెలలోనే చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేయడం జరిగింది.
తల్లికి వందనం.
ఒక కుటుంబంలో ఒకరుంటే పదహైదు వేలు, నలుగురుంటే అరవై వేలు, ఐదు మంది ఉంటే డెబ్బై ఐదు వేలు, ఈ విధంగా ఇచ్చి రాష్ట్రాన్ని పేదలందరూ కూడా చదువులో ప్రోత్సహించాలనేటువంటి కార్యక్రమంలో కూడా మనం అనుకున్న విధంగా కూడా ముందుకెళ్తున్నాం. అదేవిధంగా మహిళలకంతా కూడా బస్ పాస్ ఫ్రీ అనే బస్సులో ఫ్రీగా ప్రయాణం చేసేది కూడా ఆగస్టు పదిహేను నుంచి కూడా అమలు చేయడం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇరవై వేల కిలోమీటర్లంతా కూడా గుంతలమైన రోడ్లన్నీ కూడా తారు రోడ్లుగా మార్చడం జరుగుతూ ఉంది. ఈరోజు అమరావతి అభివృద్ధి కోసం కేంద్రంతో ఉమ్మడి కుటుంబం కాబట్టి బీజేపీ ప్రభుత్వం మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అమరావతి అభివృద్ధి కోసం కూడా పదహైదు వేల కోట్లతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనకు పోలవరం ప్రాజెక్టు కూడా పన్నెండు వేల ఏడు వందల కోట్లతో అవి కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏడాది పాలనలో చేసినటువంటి విజయాలంతా కూడా ఈరోజు ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి మేము తెలియజేస్తున్నాం. మా శాసనసభ్యులు పులివర్తి నాని గారు కూడా ఈ నియోజకవర్గంలో దాదాపు ఆరు వందల యాభై కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. ఉపాధి హామీతో మనం సిమెంట్ రోడ్లంతా కూడా మూడు కోట్లతో కొన్ని కట్టపైన ఉన్నటువంటి గ్రామాలంతా కూడా సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఇట్లా మన కొత్త కండిగ నుంచి గుండూరు కడప నెన్నూరుకు వచ్చేటువంటి షార్ట్ కట్ రోడ్డు కూడా మూడున్నర కోట్లతో అభివృద్ధి చేసి ఈరోజు పని కూడా పూర్తిగా వస్తూ ఉంది. ఈ విధంగా అదే రాయలసీమ కట్ట మీద బస్ షెల్టర్ కానీ ఫిష్ మార్కెట్ కానీ ఏర్పాటు చేయడము, అదేవిధంగా మనకు తిరుపతి నుంచి మనకు రాయలసీమ వరకు ఈ తారు రోడ్డు వేయడము, ఇవన్నీ కూడా నాని గారి ఆధ్వర్యంలో చంద్రగిరి నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలను తెలియజేస్తున్నాము. ఇవన్నీ కూడా ఈరోజు ప్రతి ఇంటికి తెలియజేసి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని అందరూ ఆదరించాలని, చంద్రబాబు నాయుడు గారిని అదేవిధంగా పులివర్తి నాని గారిని ఆదరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.